హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. నేను మొన్న గుంటూరు సైడ్ చేసుకునే ముస్లిం స్టైల్ పలావ్ రైస్ చూపించాను కదండి. దానికి కాంబినేషన్గా చికెన్, మటన్, గోంగూర పచ్చడి మరియు kaliya కూడా సర్వ్ చేస్తారండి తప్పకుండా. ఈరోజు నేను మీకు kaliya recipe చేసి చూపించబోతున్నాను. మరి అది ఎలా చేయాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. దీనికోసం ముందుగా నేను కడాయి పెట్టేసుకుంటున్నాను. దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కగానే మనము ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవాలండి. నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్లో వాటిని వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా పొడుగ్గా చేసినాను. ఒక 4 పచ్చిమిరపకాయలని పొడుగ్గా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. ఆయిల్లో ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై అవ్వాలండి. మనకి ఉల్లిపాయలు కొంచెం మెత్తపడిపోగానే నేను ఇక్కడ 2 పెద్ద టమాటాలండి, వాటిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఈ టమాటాలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. టమాటాలు ఉల్లిపాయలు మెత్తబడిపోవాలండి. అవి కొంచెం ఫ్రై అవగానే ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ నేను ఇక్కడ ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. అలాగే పచ్చి కొబ్బరి పేస్ట్ అండి, కంపల్సరీగా వేయాలి. ఇది నేను ఇక్కడ 2 స్పూన్లు తీసుకుంటున్నాను. ఈ అల్లం చిన్నులపాయ పేస్టు పచ్చి కొబ్బరి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఈ పచ్చి కొబ్బరి మీద ఈ kaliya టేస్ట్ ఆధారపడి ఉంటుంది. మనము కొంచెం తక్కువైనా టేస్ట్ చూసినప్పుడు ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి మటుకి కంపల్సరీగా వేయాలి. దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. అందులోకి దీనిలోకి పచ్చిశనగపప్పు వాడాలండి, కందిపప్పు కాదు. పచ్చిశనగపప్పు నేను ఒక టీ గ్లాస్ అంత తీసుకొని ఉడకబెట్టుకున్నాను. దాన్ని మిక్సీ గ్రైండ్లో వేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకున్నాను. దానిలో కలియాకి మన రుచికి సరిపడా చింతపండు పులుసు పోసేసుకుని ఆ చింతపండు పులుసు పచ్చిశనగపప్పు పేస్ట్ మొత్తం కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి.
మొత్తం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనము ఇందాక పచ్చిశనగపప్పు కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు రసము, ఆ మొత్తము ఆ మిశ్రమంలో వేసేసేయాలండి. అలాగే అది చిక్కగా ఉంది కాబట్టి తగినంత వాటర్ మనం తీసుకొని వాటర్ పోసేసేయాలి. మనం చాలా పలుచగా చేసుకోవాలండి, ఎందుకంటే మొత్తము అది మరిగేసరికి చిక్కబడుతుంది కాబట్టి మనం ఫస్ట్లో చాలా లిక్విడ్ ఫామ్లో వచ్చే వరకు వాటర్ చూసుకోవాలి మనము. చూసారు కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు వాటర్ తీసుకోవాలి మనం. ఇప్పుడు దీనిలోకి నేను ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల కారం అండి. నేను ప్రతిసారి చెప్తాను, మేము మసాలా కారమే వాడతాం కాబట్టి దానిలోనే ధనియాల పొడి, జీలకర్ర అన్నీ కలిసి ఉంటాయి మా కారంలో. ఇప్పుడు ఆ పసుపు కారం మొత్తం కలిసేటట్టు కలుపుకొని, అలాగే రుచికి తగ్గ ఉప్పు అండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ ఉప్పు తీసుకుంటున్నాను. ఈ మొత్తము కలిసిపోయేటట్టు బాగా కలిపి మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ కళ్యాణి మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మరగనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడప్పుడు మూత తీసి కలుపుకుంటా బాగా మరగనివ్వాలండి 10 నిమిషాల పాటు. 10 నిమిషాలు మరిగిపోయిన తర్వాత దీనిలో మనం ఆ రోజు చేసుకున్న నాన్ వెజ్ గ్రేవీ అండి, చికెన్ కానీ మటన్ కానీ, ఆ గ్రేవీని మనం దీంట్లోకి ఒక 2 గరిటెలు వేసుకోవాలండి. ఈ విధంగా ఈ గ్రేవీ కర్రీ వేయటం వల్ల మనకి ఈజీ ప్రాసెస్లో kaliya ప్రిపేర్ అయిపోతుంది. ఆ గ్రేవీ ఇప్పుడు మన కలియాలో కలిపేటట్టు బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మరిగించాలండి. అలాగే లాస్ట్లో కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి.
ఒకసారి టేస్ట్ చూసుకొని మనం ఇప్పుడు సాల్ట్ ఏమైనా తగ్గితే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఒకవేళ వెజ్ బిర్యానీ చేసుకున్నప్పుడు మనము ఆ గ్రేవీ కర్రీ వేయకుండా ఉంటే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు మరిగిపోతే మన kaliya రెడీ అండి. ఆ కన్సిస్టెన్సీలో ఉండాలండి సాంబార్ అనేది. ఇప్పుడే చిక్కబడిపోతే చల్లారిపోయిన తర్వాత ఇంకా చాలా దగ్గర పడిపోతుంది. అందుకని మనం పలచగా ఉన్నప్పుడే చూసుకొని మరిగిపోయిందండి బాగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవటమేనండి. మన kaliya రెడీ అయిపోయింది. ఈ kaliya రెడీ చేసుకోవడం చాలా ఈజీ అండి. చాలా ఈజీ ప్రాసెస్లోనే మీకు చూపించాను. అలాగే మనము కందిపప్పు వాడకూడదండి, పచ్చిశనగపప్పుతోనే మనం ఈ kaliya ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే దాని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి.